ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం October 1 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం 11, 12 వచనాలు. పస్కా పోయిన మరునాడు వారు ఈ దేశపు పంటను తినిరి. ఆ దినమందే వారు పొంగకయు వేచబడియునున్న భక్ష్యములను తినిరి. మరునాడు వారు ఈ దేశపు పంటను తినుచుండగా మన్నా మానిపోయెను. అటు తర్వాత ఇశ్రాయేలీలకు మన్నా దొరకకపోయెను. ఆ సంవత్సరమున వారు కనాను దేశపు పంటను తినిరి. వ్యాఖ్యానాంశం: ఈ దేశపు పంట పరలోకపు క్రీస్తు. వ్యాఖ్యానాంశం: ఈ దేశపు పంట పరలోకపు క్రీస్తు. వ్యాఖ్యానం: ఇక్కడ మనం ఇప్పుడు విమోచనకు సంబంధించిన ఆశీర్వాదాల ప్రారంభాన్ని, ముగింపును తెలియజేసే రెండు విషయాలను ఒకే చోట చూస్తున్నాం. వాటిలో మొదటిది పస్కా, రెండవది ఈ దేశపు పంట లేక ఈ దేశపు పాత ధాన్యము. మొదటి దానిలో ఐగుప్తులో మనకు ఆశ్రయం కల్పించిన కార్యం వైపు వెనుదిరిగి చూస్తున్నాం. ప్రాయశ్చిత్తార్థమైన గొర్రెపిల్లను భుజిస్తూ నిష్కాపట్యమును సత్యమునను పులియని రొట్టెతో పండుగ ఆచరించాలని గుర్తు చేసుకుందాం. కానీ దీనితో పాటు ఒక క్రొత్త అనుభవం ఉంది. ఏమంటే, పస్కా ఆచరించిన మరుసటి రోజే మన్నా ఆగిపోయింది అని యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం 12వ వచనంలో చదువుతాం. వారు చేరుకున్న ఆ దేశపు పంటను లేక పాత ధాన్యాన్ని వారు తిన్నారు. అవేమంటే పులియని రొట్టెలు, వేచబడిన ధాన్యము. ఇది వాస్తవానికి క్రీస్తుకు ముంగుర్తుగా ఉన్నది. ఎందుకంటే ఆయనే మన ఆత్మలకు ఆహారం. అయితే ఇది ఇకపై పరలోకము నుండి వచ్చే ఆహారం కాదు గాని క్రీస్తు తనను తాను తగ్గించుకొని లోకానికి దిగివచ్చాడు. ఈ దేశము పరలోకానికి సాదృశ్యము. ఈ పాత ధాన్యము ఆ దేశపు పంట గనక పరలోక సంబంధమైన క్రీస్తు పరలోకములో ఉన్నదానికి గుర్తుగా ఉన్నది. ఆయనను లోకానికి దిగివచ్చాడని తెలుసుకోవటం మాత్రమే కాదు, ఆయన ఇంతకు ముందు ఉన్న చోటికి తిరిగి వెళ్ళాడని తెలుసుకోవటం మన విధి. ఆయన స్తుతిపాత్రుడైన వాడు. పరిస్థితులు ఆయనను మార్చలేవని తెలుసుకోవడం మనకెంతో ఆనందం. ఇప్పుడు మహిమలో ఉన్న ఆయన భూమి మీద మనం చూచిన దానికి భిన్నంగా ఉన్నాడా? అలాగైతే మనం ఆయనను ఎంతమాత్రం తెలుసుకోలేదని అర్థం. ఎందుకంటే ఆయన తనను తాను తగ్గించుకున్న స్థితిలోనే ఆయనను గురించి మనం తెలుసుకున్నాం. ఈ మన్నా కనానులోకి తీసుకుపోబడిన మన్నా, అనగా మరుగై ఉన్న మన్నా అని మనకు తెలుపబడుచున్నది. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనం చదవండి. అవును, ఆయన ఒక్కటే రీతిగా ఉన్నాడు, మార్పు లేనివాడు, నిన్న నేడు ఎప్పటికీ ఒక్కటే రీతిగా ఉన్నాడు.
ఈ కారణంగానే ఆయన ఆరోహణం అవుతున్నప్పుడు శిష్యులు ఆయనను తేరి చూచుచుండగా ఆయనను కొనిపోయిన మేఘాలను దాటి విశ్వాసంతో ఆయనను వెంబడించటం, ఆయన ముఖంలోని దివ్యమైన మహిమతో ఆయన ప్రస్తుత మహిమలో ఉండగా ఆయనను తెలుసుకోవడం హృదయానికి ఎంత ఆనందం, సంతృప్తిని కలిగిస్తుంది. సహోదరుడు FW grant శుభములతో వందనాలు.